Andhra Pradesh ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు అవుతున్నా సరే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా కూటమి ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల జీవితాలతో ఆయన ఎక్కిన మొదటి రోజు నుంచి ఆడుకుంటాం మొదలుపెట్టారు. ఎట్లా మొదలు పెట్టారంటే, గత ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళ తండ్రి గారు ఎట్లా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళంటే, వాళ్ళ తండ్రి గారు డైరెక్ట్గా కాలేజీలకి వేసేవాళ్ళు, స్టూడెంట్స్కి ఎట్లాంటి సంబంధం ఉండేది కాదు. వీళ్ళ సర్టిఫికేట్స్తో కానీ వీళ్ళతో కానీ కాలేజీ వాళ్ళు ఎట్లాంటి లిటిగేషన్ పెట్టకుండా, ఎట్లాంటి ఇవ్వము అనే అడ్డంకులు పెట్టకుండా సర్టిఫికేట్లు వీళ్ళ అందించాలని ఒక రూల్ తెచ్చారు. వీళ్ళ నాన్నగారే నేను ఎవరు కొడుకునైతే అని చెప్పుకుంటున్నారో అట్లా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అది పెట్టారు. తర్వాత వచ్చిన సీఎం గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేశాడు. ఎట్లాగా ఆయన వాళ్ళ నాన్న పెట్టినట్టే ఇచ్చేశారు. తర్వాత ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడంటే, మాకు కాలేజీకి ఎట్లాంటి సంబంధం లేదు, మేము డైరెక్ట్గా స్టూడెంట్స్ అకౌంట్లో వేసేస్తాం, మీరు స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసుకోండి అన్నారు. కాలేజీ వాళ్ళు ఏం చేయడం మొదలు పెట్టారు, వీళ్ళేమో ఇవ్వట్లేదు, వాళ్ళేమో కట్టలేని పరిస్థితి, ఫీజు రియంబర్స్మెంట్ పడిద్దని చెప్పి అందరూ చేరారు. చేరిన తర్వాత వీళ్ళు డైరెక్ట్గా కాలేజీ వాళ్ళకి ఇవ్వకుండా కాలేజీ నుంచి రాకపోతే కాలేజీ వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా మీరు ఫీజు కడితే మాత్రమే నేను ఇస్తానని లిటిగేషన్ పెడతారు. అట్లాంటిది వచ్చి ఎంతోమంది స్టూడెంట్స్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడి కాలేజీలకు వెళ్ళక, కొంతమంది స్టూడెంట్స్కి డబ్బులు పడిన తర్వాత వాళ్ళు ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడి వాళ్ళు ఎంత మిస్యూజ్ చేశారో, మందులకి గంజాయిలకి అలవాటు అయ్యారో మనం గత 5 సంవత్సరాలుగా చూస్తానే ఉన్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గత త్రైమాసికంలో మీరు ఇవ్వలేదు అని ఏదైతే ట్వీట్ పెట్టారో దాని గురించి ఒకసారి మాట్లాడదాం. ఆ ట్వీట్ నేను నిన్న సాయంకాలం చూశాను. అయితే ఆ ట్వీట్లో ఒక చిన్న మతలబ్ చెప్తాను వినండి. ఫస్ట్ రోలో ఫస్ట్ కాలం రిలీజ్ డేట్లో 28/4/2020 తారీఖున నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ 21,55,298 మంది ఉన్నారు
స్టూడెంట్స్. యా,
స్టూడెంట్స్ ఉంటే నెక్స్ట్ టైం ఏది వీళ్ళు ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు చెల్లించాలని ఆయనే చెప్పాడు.
అవును.
వాళ్ళు నెక్స్ట్ ఎప్పుడు బెనిఫిషరీస్కి ఎప్పుడు వేసారంటే సంవత్సరం తర్వాత వేసాడు. 19/4/2021లో వేసాడు. ఎంతమందికి వేసాడు? 10 లక్షల మందికి మాత్రం వేశారు.
వెయిట్ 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 వెయిట్, ఇక్కడ నాకు అర్థం కావట్లేదు. 21 లక్షల మంది నుంచి 10 లక్షల మందికి ఎలా తగ్గారు? అసలు ఇంత గ్రాడ్యువల్ గా తగ్గడం అనేది అసలు అసాధ్యం కదా.
అది ఎలా తగ్గారో జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ వాళ్ళ టీం వాళ్ళకే తెలియాలి. అసలు చూడండి, ఇదిగోండి, నేను చెప్పేది కాదు, ఒకసారి మీరే చూడండి. ఇందులో ఇది ట్వీట్, ఇందులో ఏదైతే ఉందో అదే నేను మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ట్వీట్ వేశారో ఫస్ట్ 21 లక్షల మంది 50,000, తర్వాత 10 లక్షల మంది 49,000. అసలు ఎట్లా సాధ్యం అసలు అది మీరు చెప్పండి. సరే, ఇంకొక విషయం మనం గమనిస్తే ఫస్ట్ 2020 సంవత్సరంలో 4,208 కోట్లు వేస్తే, 21వ సంవత్సరానికి వాళ్ళు వేసింది 671 కోట్లు మాత్రమే.
4,600
దాదాపు 700% తగ్గించేశారు. అసలు ఈ లెక్కలు మీరు ఎక్కడన్నా మీకు నమ్మబుద్ధి అవుతుందా? వీళ్ళు పెట్టిన లెక్కలు ఈయన అయిందో మరి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటారు, ఇదంటారు, అదంటాడు. సరే అదోకే, అది వదిలేద్దాం. తర్వాత సంవత్సరంకి గాను ఒక 10,000 మంది విద్యార్థులు పెరిగితే వాళ్ళకేసే డబ్బులు పెరగాల తగ్గాల?
పెరగాలి.
పెరగాలి. వాళ్ళు వేసే డబ్బులు పెరక్కపోగా 10 కోట్లు తగ్గినాయి.
10 కోట్లు తగ్గినాయి.
అయిన తర్వాత అసలు ఈ డేట్లు వినండి ఒకసారి. 28 2020వ తారీఖు 4,000 కోట్లు, 19వ తారీఖు 2021వ సంవత్సరం తర్వాత 600 కోట్లు, మళ్ళీ 3 నెలలకి మళ్ళీ 600 కోట్లు, 10 కోట్లు తగ్గించి అక్కడ నుంచి మళ్ళీ సంవత్సరానికి, సంవత్సరం కాదు మళ్ళీ అక్కడ నుంచి సంవత్సరానికి మళ్ళీ 600 కోట్లు, మళ్ళీ అక్కడ నుంచి 2 నెలలకి మళ్ళీ ఒక 700 కోట్లు. అసలు ఎంత ఫ్రాడో ఎంత ఇదో అసలు ఇది చూస్తేనే అర్థమైపోయింది. కొంచెం చదువుకున్న వాళ్ళు
అసలు ఈ నెంబర్ గేమ్ ఏంటంటారు? అసలు ఎక్కడైనా సరే విద్యార్థులు అనేది ప్రస్తుతం గ్రాడ్యువల్ గా పెరుగుతున్న పరిస్థితి చూసాం. 20 లక్షల విద్యార్థుల నుంచి 9 లక్షలుగా పడిపోవటం అంటే విద్యార్థుల శాతం అనేది సగానికి పైన పడిపోవటం, అంటే 51% పైన పడిపోవటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అసలు మనం చూడాల్సింది విద్యార్థులు పడిపోవడం అనేది మీరు అంటున్నారు. నేనేమంటానంటే విద్యార్థులతో సంబంధం లేకుండా వీళ్ళ సొంత ఖాతాల్లో విద్యార్థుల పేర్లు చెప్పుకొని సగానికి పైగా డబ్బులు వీళ్ళే ఎమ్మెల్యేలో, ఎంపీలో లేదా విద్యాశాఖ మంత్రి పోయినసారి ఎవరైతే చేశారో ఆదిమూలం సురేష్ గారు, వీళ్ళందరూ ఒక కుమ్మక్కై పెద్ద ముఠాగా ఏర్పడి వీళ్ళే చదువుకున్నా చదువుకోకపోయినా సరే విద్యార్థులుగా వీళ్ళే కొంతమంది అడ్మిషన్లు వీళ్ళే సొంత కాలేజీలు పెట్టి వీళ్ళ డబ్బులు సగానికి పైగా స్టూడెంట్స్ ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆ డబ్బులు వీళ్ళే తీసుకున్నారు అనేది మా ఆరోపణ. అయితే మీరు కాదంటే నిరూపించుకోండి అనేది మాది.
అంటే ఇక్కడ చూస్తే ప్రధానంగా చూస్తే కనుక మరి ఇక్కడ లోకేష్ గారు కూడా చాలా క్లియర్ గా అయితే రిప్లై ఇవ్వటం జరిగింది. మీలాగా విద్యార్థుల ఖాతాలకు కాదు, మేము డైరెక్ట్ గా కాలేజీలకు చెల్లిస్తాం, మీలాగా 6,500 కోట్లు పెండింగ్ పెట్టలేదు మేము అన్నారు. ఇప్పుడు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంది ఎవరు? కూటమి ప్రభుత్వం అనుకోవచ్చు అంటారా? 6,500 కోట్లు పెండింగ్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి అనుకోవాలంటారా?
మీరు 6,500 కోట్లు జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టి వెళ్ళాడు. ఆ 6,500 కోట్లు ఎవరికి పెండింగ్ పెట్టి వెళ్ళారు? కాలేజీలకి కాదు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గ స్టూడెంట్స్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెండింగ్ పెట్టి వెళ్ళాడు ఆయన. ఇప్పుడు లాస్ట్ టైము కాలేజీలకి వేస్తున్నారు కాబట్టి కాలేజీలు అంటే వేల కోట్లు ఉన్నోళ్ళు ఉంటారు, వందల కోట్లు కొన్నోళ్ళు ఉంటారు, వాళ్ళ లాస్లు లాభాలు వస్తే భరించగలుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అన్యాయం చేశారంటే స్టూడెంట్స్కి, మీరు అందరూ వినాల్సిన విషయం ఇది ఖచ్చితంగా. గత ప్రభుత్వాలు పెండింగ్ పెట్టినాయి అంటే అది కాలేజీలకి పెండింగ్ పెట్టినాయి. లాస్ట్ టైం ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెండింగ్ పెట్టిందంటే మీ సొంత డబ్బులు పెండింగ్ పెట్టినాయి విద్యార్థులకి, విద్యార్థుల కుటుంబాలకి.
విద్యార్థులు.
ఎంతమంది అప్పులు తెచ్చి కట్టారు, ఎంతమంది ఇబ్బంది పడ్డారు, ఒకసారి మీరే ఆలోచించుకోండి.
నేను అసలుకి పేదలకి ఏది పిల్లలకి మేనమావని ప్రతి ఒక్కళ్ళకి చదివేయటమే నా లక్ష్యం, ఉచిత విద్య అందించడమే నా లక్ష్యం, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడమే నా లక్ష్యం అంటాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఈ పెండింగ్ ఎందుకు పెట్టారనుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం భవిష్యత్ తీయటం, అభివృద్ధి చెయ్యడం, జనాల లైఫ్ స్టైల్ని పెంచడం అవి కాదండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే ఒక్క లక్ష్యం ఏంటంటే, లండన్లో ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆ ఇద్దరు కూతుర్ల లైఫ్ స్టైలు బెటర్మెంట్ చేస్తూ ఉండడం ఫస్ట్. సెకండ్, ఈయన వ్యాపారాలు చేసుకుంటాం. మూడు, కమిషన్ల మీద డబ్బులు సంపాదించుకుంటాం. ఏదైనా సరే ఈయన కోసం ఈయన చేస్తాడు తప్పితే ఆ ప్రజల కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, లేదా బడుగు బలహీన వర్గాల కోసం కానీ ఏది చేయడు ఈయన. ఎందుకు చేయడంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను పేద ముఖ్యమంత్రిని అని గత 5 సంవత్సరాల నుంచి అన్నాడు. పేద ముఖ్యమంత్రి ఏనాడైనా రోడ్ల మీద తిరిగాడా?
లేదు.
ఈ రోజున గవర్నమెంట్ డబ్బులు కాకపోయేటప్పటికి ఫ్లైట్లో ఎకనామిక్ క్లాస్లో వెళ్తున్నాడు ఆయన.
ఎకానమీ.
ఎకానమీ క్లాస్లో వెళ్తున్నాడు ఆయన. గత 5 సంవత్సరాలుగా ఆయన ఎట్లా తిరిగాడు? 3 కిలోమీటర్లకి ఏం వేసుకెళ్ళాడు? లేదా 3 కిలోమీటర్లకి ఒక 10 కిలోమీటర్లకి ఎట్లా వెళ్ళాడు? ఢిల్లీ ఎట్లాంటి ఫ్లైట్లో వెళ్ళాడు? ఎవరిని తీసుకెళ్లారు? మనం అందరం చూస్తానే ఉన్నాం టీవీల్లో. ఆయన ప్రీ ప్లాన్డ్గా ప్రతిదీ ఆయన కోసమే. ఒకసారి చూడండి, ఫస్ట్ స్టెప్ నుంచి నేను చెప్తాను. ఫస్ట్ ఆయన మీడియా పెట్టుకున్నాడు, వాళ్ళ నాన్న ఉన్నప్పుడు పేపర్ పెట్టుకున్నాడు. అంటే మన గవర్నమెంట్కి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏంటంటే ఇదేదైతే ఎక్కువ సర్క్యులేషన్లో ఉంటుందో ఆ సర్క్యులేషన్కి గవర్నమెంట్ యాడ్స్ ఇవ్వాలి.
అవును.
మీడియాకి ఏదైతే ఎక్కువ టీఆర్పీ ఉంటుందో దానికే ఆయన యాడ్స్ ఇవ్వాలి. ఈ రెండు ఆయన బిజినెస్లు. సిమెంట్ దగ్గరికి రండి, ఏ ప్రాజెక్ట్ వాడినా సరే వాళ్ళ భారతీయ సిమెంట్ కాకుండా వేరే సిమెంట్ వాడితే నేను ప్రాజెక్టులు ఇవ్వను అనే పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్ది. జగన్మోహన్ రెడ్డి గారిది కానీ ఆ భారతీయ గారిది కానీ పరిస్థితి అయితే అది. అయితే ఈ మూడిట్లో ఇంకా తెలియకుండా ఎన్నో బిజినెస్లు ఆయనే డిస్టిలరీస్ పెట్టాడు. కర్నూలులో కానీ ఒంగోలులో కానీ ఉన్న డిస్టిలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. చేసుకొని 50% వాటాలు డిస్టిలరీస్లో 10 రూపాయలు పడే క్వార్టర్ మద్యం 150 రూపాయలకి అమ్మాడు. Without PhonePe, without electronic transparency, ఏది లేకుండా అమ్మాడు. ఇది ఏది సాక్షి మీడియా కానీ సాక్షి పేపర్కి కానీ సర్క్యులేషన్ పెంచుకుంటానికి వాలంటీర్ వ్యవస్థను ఒకటి క్రియేట్ చేసుకొని ఆ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళకి డైలీ పేపర్ కొనటానికి గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది. గవర్నమెంట్ డబ్బులు అంటే ప్రజల డబ్బులు, గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది. ఆ పేపర్ని మళ్ళీ గవర్నమెంటే తీసుకుంటుంది. ఆ పేపర్ని జగన్మోహన్ రెడ్డి యాడ్ చేయడానికి సర్క్యులేషన్ పెంచుకుంటానికి ఇది చేసుకున్నాడు.
యాడ్స్ అవడానికి
సాక్షి టీఆర్పీ చూస్తే వాళ్ళు లైవ్ పెట్టారనుకోండి, ఎవ్వరు రారు. ఆ లాస్ట్ టైం సోషల్ మీడియాలో వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఒక 100 సెల్ ఫోన్లు పెట్టుకొని జాయిన్ అవుతారు. తలా 100 సెల్ ఫోన్లు పెట్టుకొని టీఆర్పీ ఎక్కువ చూపించుకొని 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిన యాడికి 10 లక్షలు తీసుకున్నాడు.
ఏదైనా తన కోసం మాత్రమే చేసుకుంటాడంటారు.
తన కోసం మాత్రమే చేస్తాడు, ప్రజల కోసం ఏది చెయ్యడు. నెక్స్ట్ టైం ఒకవేళ ఏదైనా అవకాశం ఇద్దామని ఎవరన్నా ఇంకా ఒక 20% 30% ఉన్న వాళ్ళు నాకు కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా కొంచెం అది తెలుసుకొని మారితే మనకి మంచిది, ఈ వ్యవస్థకి మంచిది.
Thank you.